బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ముందు బాగాన నిలుస్తుందని తెలియపరుస్తూ సోమవారం నుంచి రామగుండం రచ్చబండ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ నాయకులు ఉద్యమకారుల సమావేశంలో ముందుగా బీఆర్ఎస్ పార్టీ ప్రజా సమస్యల పట్ల ఎలా స్పందిస్తూ ముందుకు సాగాలన్న విషయాలతో పాటు వారి గ్రామాల్లో, డివిజన్లలో నాయకులు, కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. పార్టీని ప్రజల్లో బలంగా తీసుకువెళ్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పనిచేయాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షల కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని, ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా ఒత్తిడి తీసుకురావడానికి బీఆర్ఎస్ పార్టీ రామగుండం రచ్చబండ కార్యక్రమంతో ప్రజల ముందుకు వస్తుందని తెలిపారు. ఈ రచ్చబండ కార్యక్రమం సోమవారం ఉదయం పది గంటలకు జనగామ గ్రామంలో ప్రారంభమై ఇరవై ఎనిమిది గ్రామాల్లో యాభై డివిజన్లలో నిర్వహించబడుతుందని తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలదీస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ పరిష్కారం దిశగా రచ్చబండ కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగుతుందని తెలిపారు.
ప్రజా సమస్యల కోసం బీఆర్ఎస్ పార్టీ ముందున్నది. ఆనాడు ప్రజల ఆకాంక్ష కోసం నిలబడి కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడాలని పెద్దలందరి ఆలోచన మేరకు రామగుండం నియోజకవర్గంలో ప్రజల పక్షాన ప్రజల సమస్యలను ఎలుగెత్తి చాటేటువంటి విధంగా ప్రజాప్రతినిధికి, అధికారులకు, ప్రభుత్వానికి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల ఆలోచనలను, ఆకాంక్షలను తెలియజెప్పేటువంటి విధంగా రామగుండం రచ్చబండ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రేపు ఉదయం పది గంటలకు జనగామలో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇరవై ఎనిమిది గ్రామాలు, యాభై ఎనిమిది డివిజన్లలో ఈ కార్యక్రమము నిర్విరామంగా కొనసాగుతుంది. ఆ గ్రామంలో, ఆ డివిజన్లో ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు, ప్రజల ఆలోచనలు, ప్రజా ఆకాంక్షల కోసం బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన నిలబడుతుందని ప్రజలకు పూర్తి స్థాయిలో విశ్వాసాన్ని కల్పించి, అదేవిధంగా సింగరేణి బొగ్గు బ్లాక్లను వేలం వేస్తున్నటువంటి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రామగుండం నియోజకవర్గ ప్రజల ఆలోచనలను తెలియజెప్పేటువంటి విధంగా తీర్మానాలు చేసి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఈ వేలం పాటలు రద్దు చేయాలని కూడా ఈ యొక్క రచ్చబండలలో తీర్మానాలు చేయడం జరుగుతుంది.
ఈ సమావేశంలో అంతర్గం తాజా మాజీ జెడ్పీటీసీ ఆమల నారాయణ, మాజీ సర్పంచ్ ధర్మాజీ కృష్ణ, బీఆర్ఎస్ కార్పొరేటర్లు నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, జేవి రాజు, కన్నూరు సతీష్ కుమార్, పిటి స్వామి, మురళీధర్రావు, మారుతి, బొడ్డు రవీందర్, రాకం వేణు, నూతి తిరుపతి, చల్ల రవీందర్ రెడ్డి, పర్లపల్లి రవి, సిహెచ్ మొగిలి, మాదాస్ రామ్మూర్తి, అచ్చె వేణు, ఆడెపు శ్రీనివాస్, జాహిద్ పాషా, కౌటం బాబు, ముద్దసాని సంధ్యారెడ్డి, రమ్య యాదవ్, స్వప్న, కళావతి, శాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.